మనందరికీ తెలిసినట్లుగా సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశులలో Nirjala Ekadashi ప్రత్యేకం. Nirjala Ekadashi తొలి మాసంలో శుక్రపక్షం రోజు ఉపవాసం చేయడం వల్ల ఆశించిన ఫలితాలు లభిస్తాయని చెబుతారు. ఈ రోజున విష్ణుమూర్తిని, లక్ష్మిని పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున ఖచ్చితమైన ఉపవాసం ఉండేవారికి కూడా భగవంతుని అనుగ్రహం లభించి ఫలితాలు త్వరగా లభిస్తాయి. మహాభారతంలో కూడా పెళ్లి కాని సంతానం లేని వారు Nirjala Ekadashi రోజున ఉపవాసం ఉండి విష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నా అవి తొలగిపోతాయి. ekadashi నియమాలు పాటిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పండితులు అంటున్నారు. ఈ వ్రతం పాటించేవారు ఉపవాసం ముగిసే వరకు పచ్చి నీరు తాగకూడదు. పిల్లలు, వృద్ధులు, అనారోగ్యంగా ఉన్నవారు ఉపవాసం ఉండకూడదని సూచించారు. ఈ రోజున వ్రతంలో పూజలు చేసే కుటుంబాలు దీర్ఘాయువు మరియు మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటాయి. బలహీనులు నీళ్లు తాగి పండ్లు తిని ఉపవాసం ఉండాలి. స్నానం చేసి కొత్త బట్టలు ధరించి విష్ణుమూర్తి మరియు లక్ష్మీ విగ్రహాలను లేదా ప్రతిమలను పూజించాలి. దీపం వెలిగించి పండ్లు మరియు పువ్వులు సమర్పించి పూజ చేయండి. విష్ణుమూర్తి పూజించేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. పండుగ రోజు రాత్రంతా జాగారం చేయాలి. ఈ ప్రత్యేక రోజున జలదానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల మేలు జరుగుతుంది. పూజ ఆచరించేవారు జూన్ ఏడవ తేదీ ఉదయం స్నానం చేసి ఆ తర్వాత భోజనం చేయాలి.